ప్రైజ్ లార్డ్. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభం తెలియజేస్తున్నాను. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుండి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి బైబిల్లో ఉన్నటువంటి కొన్ని కొండల గురించి మనము తెలుసుకుందాము. కొండల గురించి మనము ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే మొదటి కొండ మోరియా కొండ అయి ఉంటుంది. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనంలో మోరియా కొండ. ఇక్కడ ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే, అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని సమర్పించుమని చెప్పెను. ఇక్కడ అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకును దేవుడు బలిగా కోరినప్పుడు ఈ యొక్క మోరియా కొండకు వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఇది దర్శనపు కొండ అయి ఉంటుంది. ఇది మోరియా కొండ దర్శనపు కొండ అయి ఉంటుంది. దేవుడు అబ్రహామునకు దర్శనమిచ్చినటువంటి స్థలమై ఉంటుంది. అదేవిధంగా ఇక్కడే దావీదు కూడా బలిపీఠము కట్టినటువంటి ప్రదేశమై ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఇక్కడ సొలొమోను మహారాజు మందిరంలో నిర్మించిన వాడై ఉంటున్నాడు. ఇది దైవ ప్రత్యక్షత కలిగినటువంటి స్థలంగా ఉంది. మోరియా కొండ దైవ ప్రత్యక్షత కలిగినటువంటి స్థలంగా ఉంది. ఇది దర్శనపు కొండ అయి ఉంటుంది. అబ్రహాంను ఇస్సాకును బలి కోరినప్పుడు దేవుడు తీసుకెళ్ళి వెళ్ళి బలి అర్పించినటువంటి కొండ అయి ఉంటుంది. రెండోదిగా చూసినట్లయితే మనము సీనాయి కొండ. ఈ సీనాయి కొండ నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము మనం ఒకసారి చూద్దాము. ముప్పై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సీనాయి కొండ ఇది దేవుడు మోషేతో మాట్లాడినటువంటి కొండ అయి ఉంటుంది. ఇది దేవుడు మోషేతో మాట్లాడిన కొండ అయి ఉంటుంది. ముప్పై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము మనం చూ చూసినట్లయితే, మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తర్వాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను అనగా దేవుని వేలుతో రాయబడిన రాతి పలకను అతనికి ఇచ్చాను అని వాక్యం భాగం మనకి వివరిస్తుంది. ఇక్కడ దేవుడు మోషేతో మాట్లాడినట్టుగా చూస్తున్నాము. ఇది దేవుడు మోషేతో మాట్లాడినటువంటి కొండ అయి ఉంటుంది. మూడోదిగా చూసినట్లయితే మనము అరారాతు కొండ. ఇది అరారాతు కొండ ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో మనము చూడొచ్చు. అరారాతు కొండను ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. ఏడవ నెల పదియవ దినమున ఓడ అరారాతు కొండ మీద నిలిచెను అని వాక్య భాగం మనకు వివరిస్తుంది. ఇది రక్షణ కొండ అయి ఉంటుంది. ఈ కొండ మీదనే నోవాహు యొక్క కుటుంబ సభ్యులు ఎనిమిది మంది రక్షణ పొందినట్లుగా మనము చూస్తున్నాము. ఇది రక్షణ కొండ అయి ఉంటుంది. నాలుగవదిగా చూసినట్లయితే కర్మేలు కొండ. కర్మేలు కొండ మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మనము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు చూడొచ్చు. ఇక్కడ అహాబు ఇజ్రాయేలులందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలు కర్మేలు పర్వతము పర్వతమునకు సమకూర్చెను. ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను ఆ అనుసరించుడి, బయలు దేవుడైతే వాణ్ణి అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరంగా ఒక మాట అయినను పలకక పోయిరి అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. ఇక్కడ కర్మేలు కొండ అనగా తడబాటు తొలగించేటువంటి కొండ అయి ఉంటుంది. ఈ యొక్క రెండు తలంపుల మధ్య తడబడుచున్నటువంటి ఇజ్రాయేలీలు కర్మేలు కొండ దగ్గర ఉన్నప్పుడు ఏలియా యెహోవాయే నిజమైన దేవుడని ఇక్కడ తెలిసి తెలుపుకున్నట్టుగా చూస్తున్నాము. ఏలియా బయలు దేవుడైతే బయలుకి నమస్కరించండి, లేదా యెహోవా దేవుడైతే యెహోవాకి నమస్కరించుడని. ఇక్కడ నలభై మంది ప్రవక్తల చేత ఆ యొక్క బయలును సమర్పించినప్పుడు దేవుడు దేవుడు ఇక్కడ వారికి దర్శనమిచ్చి వారికి ఉన్నటువంటి ఆ యొక్క తడబాటును లేదా రెండు తలంపులను తీసివేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. బయలు దేవుడు కాదని ఇక్కడ వాళ్ళకి ఇజ్రాయేల్కు అర్థమైనట్టుగా మనము చూస్తున్నాము. ఇది కర్మేలు కొండ, తడబాటును తొలగించే కొండ అయి ఉంటుంది. దేవుడు ఆ యొక్క రే వాళ్ళు ఏ రెండు ఎడ్లను తీసుకొచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ యొక్క ప్రత్యక్షతను అక్కడ కనపరిచినట్టుగా చూస్తున్నాము ఏలియా ద్వారా. ప్రవక్త అయినటువంటి ఏలియా ఒక్కడు మాత్రమే అక్కడ ఉండి దేవుణ్ణి కి బలి అర్పించినట్లుగా మనము చూస్తున్నాము. కాబట్టి దేవుడైన యెహోవానే నిజమైన దేవుడని ఇజ్రాయెల్లో ఆ రోజు తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తడబాటును తొలగించేటువంటి కొండగా కర్మేలు కొండ ఉంది. అదేవిధంగా మనం చూసినట్లయితే హెర్మోను కొండ. ఇక హెర్మోను కొండ కీర్తనలు నూట ముప్పై మూడు మూడవ వచనంలో మనము చూడొచ్చు. కీర్తనలు నూట ముప్పై మూడు మూడవ వచనము. సీనాయి కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట నుండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది ఆశీర్వాదపు కొండ అయి ఉంటుంది. బైబిల్లో హెర్మోను అనగా మంచు అని మంచు అని మనకి ఇక్కడ హెర్మోను అనేది మంచు అని ఉంది. మంచు ఇక్కడ ఆరోగ్యంకు సూచనగా ఉంటూ ఉంటుంది, ఆశీర్వాదంకు సూచన అయి ఉంటుంది. ఈ యొక్క పరలోక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదం కూడా క్రీస్తులో మనకు లభించుచున్నది. కనుక ఇది ఆశీర్వాదపు కొండ అయి ఉంటుంది. దేవుని దగ్గర నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదం కూడా మనము పొందుకొనవలసిన వారమై ఉంటున్నాము. మనం అదేవిధంగా ఆరోదిగా చూసినట్లయితే ఒలీవల కొండ. ఒలీవల కొండ మనకి మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో ఇరవై ఆరో వచనంలో చూడొచ్చు. పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, అంతటా వారు కీర్తన పాడి ఒలీవ కొండకు వెళ్ళిరి అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. ఇది ప్రార్థన కొండ అయి ఉంటుంది. ఒలీవ కొండ ప్రార్థన కొండ అయి ఉంటుంది. యేసు ప్రభు సిలువకు ముందు ఆయన ఇక్కడే ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. మనము సోలిపోకుండా ఉండాలంటే ప్రార్థనలో మనము ముందుగానే సిద్ధపడి ఉండాలి. దేవుడు సిలువకు ముందే ప్రార్థన కొండకెళ్ళి ఒలీవ కొండకెళ్ళి ప్రార్థన చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇది ప్రార్థన కొండ అయి ఉంటుంది. ఏడవదిగా చూసినట్లయితే మనము కల్వరి కొండ అయి ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము మనము చూడొచ్చు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము, వారు కపాల స్థలమును అర్థమిచ్చు గొల్గొతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు తాగనిచ్చిరు, కానీ ఆయన దాన్ని రుచి చూసి త్రాగనొలక పోయెను. ఇక్కడ కల్వరి కొండ, ఇది విమోచన కొండ అయి ఉంటుంది. ఈ కొండ దగ్గరికి వస్తే మన యొక్క పాపంలో యేసుక్రీస్తు రక్తంలో కమ్ము కడగబడి మనము విమోచన పొందినటువంటి వారంగా ఉంటున్నాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్తంలో మన పాపంలో కడగబడి మనకు విమోచన లభించినటువంటి కొండ అయి ఉంటుంది ఈ యొక్క కల్వరి కొండ. విమోచన మనము పొందాలంటే మనము దేవుడి దగ్గరికి రావాలి. మనము విమోచింపబడి ఎప్పుడైతే విమోచింపబడతామో అప్పుడే మనకి రక్షణ ఉంది. దావీదు అంటున్నాడు ఇక్కడ, నేను కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. నీ మరి దే దావీదైతే నేను కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను అని ఇక్కడ దేవుని వైపు కన్నులెత్తి ప్రార్థిస్తున్నానని చెప్తున్నా. మరి నీవు నేను కూడా ఈ యొక్క కొండల వైపు కన్నులెత్తి ప్రార్థిస్తున్నామా? మోరియా కొండ దేవుడి యొక్క దర్శనపు కొండ అయినటువంటి దర్శనం కొరకు మనము ప్రార్థించే వారంగా ఉన్నామా? సీనాయి కొండ మోషేతో మాట్లాడినటువంటి కొండ అయి ఉంటుంది. ఈ యొక్క దేవుడు మనతో మాట్లాడటకు మనం కొండల వైపు కన్నులు ఎత్తుచున్నామా? అరారాతు కొండ రక్షణ కొండ అయి ఉంటుంది. దేవుడి యొక్క రక్షణ కొరకు కొండల వైపు మనము కన్నులు ఎత్తుచున్నామా? కర్మేలు కొండ తడబాటును తొలగించేటువంటి కొండ, మనలో ఉన్నటువంటి తడబాట్లన్నీ కూడా తీసివేసేటువంటి కొండ వైపు మనము కన్నులు ఎత్తుచున్నామా? హెర్మోను కొండ ఆశీర్వాదపు కొండ, దేవుని యొక్క ఆశీర్వాదంలో పొందుకొనుటకు ఆశీర్వాదం అనేటువంటి కొండ వైపు మన కన్నులు మనము ఎత్తుచున్నామా? ఒలీవల కొండ ప్రార్థన కొండ ఉంటుంది. ప్రతినిత్యము కూడా ప్రార్థన అనేది మనము కొండల వైపు కన్నులెత్తి ప్రార్థన చేసేటువంటి వారంగా ఉంటున్నామా? కల్వరి కొండ విమోచన కొరకు, దేవుడి యొక్క రక్షణ కొరకు మనము కొండల వైపు కన్నులెత్తి ప్రార్థిస్తున్నామా? దావీదు మహారాజు అంటున్నాడు, నేను కొండల తట్టు నా కన్నులెత్తి ప్రార్థిస్తున్నానని. మరి నీవు నేను ఏ విధంగా ఉన్నామో దేవుని వైపు మనం మన కన్నులెత్తి కొండల వైపు కన్నులెత్తి ప్రార్థిస్తున్నటువంటి దావీదు వలె మనము కూడా ఈ యొక్క కొండల వైపు కన్నులెత్తి ప్రార్థిద్దాము. దేవుని యొక్క దర్శనం కొరకు, దేవుడు మనతో మాట్లాడుట కొరకు, దేవుని యొక్క రక్షణ కొరకు, అంత మాత్రమే కాకుండా తడబాట్లు అనేటివి మనలో లేకుండా ఉండుట కొరకు, ఆశీర్వాదము కొరకు, అంత మాత్రమే కాకుండా ప్రార్థన చేయుట కొరకు, అంత మాత్రమే కాకుండా మన విమోచన కొరకు, రక్షణ కొరకు ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉందాము. ఇట్టి వాక్యంలో దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.